తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నామినేటెడ్ పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి ప్రక్రియను ప్రారంభించారు. మొన్న 99 మందితో ఒక 20 కార్పొరేషన్లకు సంబంధించినటువంటి చైర్మన్ని ప్రకటించారు. ఈ లిస్టు మీద కొంతమంది అసంతృప్తి, ఆగ్రహం, విమర్శలు కూడా చేశారు. ప్రభుత్వం మీద కూడా విమర్శలు చేశారు. అలాంటి వాళ్ళ మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక రకంగా సీరియస్ అయ్యాడు. గట్టి వార్నింగే ఇచ్చినట్టు, వార్నింగ్ కూడా ఇచ్చినట్లే. ఎందుకు అని అంటే, ఎందుకు వార్నింగ్ అనే మాట వాడానంటే, ఆయన ఇంకా చాలా ఉన్నాయి నామినేటెడ్ పోస్టులు, తొందరపడి ఎప్పుడూ కూడా మాట్లాడొద్దు మీరు, నేను పార్టీలో క్రమశిక్షణకి చాలా ప్రాధాన్యత ఇస్తాను, క్రమశిక్షణ తప్పి మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కరెక్ట్ కాదు అన్నట్టు. క్రమశిక్షణ అంటే మీరు గిన నోటికి వచ్చినట్టుగిన మాట్లాడితే అంత అసంతృప్తి ఉన్నా క్రమశిక్షణా చర్యలు ఉంటాయని ఒక ఇండైరెక్ట్గా హెచ్చరిక జారీ చేశాడు. ఎందుకంటే ఇప్పుడే మొదలైంది, ఇంకా చాలా నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి. ఇప్పుడు గిన ఈ విధమైనటువంటి అసంతృప్తులు పార్టీ మీద వ్యతిరేకంగా ఇప్పుడు వచ్చి 3.5 నెలలే ప్రభుత్వం వచ్చి, ఇప్పుడే ప్రభుత్వం మీద వ్యతిరేకంగా పార్టీ మీద వ్యతిరేకంగా మాట్లాడటం అంటూ మొదలైతే అది కూడా తెలుగుదేశం పార్టీలో. మరి మిగతా వాళ్ళు జనసేన బీజేపీకి సంబంధించినటువంటి వాళ్ళ అసంతృప్తులు ఉంటాయి, మా పార్టీకి సరే తగినని రాలేదని వాళ్ళు ఏమన్నా మాట్లాడితే ఇదంతా కొంత గందరగోళానికి దారితీసేటువంటి అవకాశం ఉంది. అందుకోసమనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ విషయంలో వెంటనే రెస్పాండ్ అయ్యాడు. ఆయన ఒకటే చెప్పారు, గతం మన 24 ఎన్నికల్లో 3 పార్టీలు కలిసి పోటీ చేయటం వల్ల కొంతమంది ఎమ్మెల్యే సీట్లు ఆశించిన వాళ్ళు, ఎంపీ సీట్లు ఆశించిన వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళకి అకామిడేట్ చేయలేకపోయాం కాబట్టి వాళ్ళకి ఇప్పుడు నామినేటెడ్ పోస్టుల్లో ప్రాధాన్యత ఇచ్చాము. అదేవిధంగా గత ప్రభుత్వంలో చాలామంది కేసులు ఎదుర్కొన్నటువంటి వాళ్ళు ఉన్నారు, ఇబ్బందులకు గురైనటువంటి వాళ్ళు ఉన్నారు, దాడులకు గురైనటువంటి వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ ప్రాధాన్యత ఇచ్చాము. ఇంకా ఉన్నాయి కదా, ఇస్తాము కదా, మీరెందుకు తొందరపడుతున్నారు? మీరు మీకు ఇచ్చినటువంటి వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా మీ మీ కార్పొరేషన్లు, మీకు ఇచ్చినటువంటి బాధ్యతలు దాని మీద ఒక స్టడీ చేయండి. స్టడీ చేసి లోకల్గా ఉండేటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు వీళ్ళతో కలిసి మీరు పనిచేయండి, మేము మంచి ప్రభుత్వం ఏర్పాటు చేస్తాం, మంచి పాలన అందిస్తామని పవన్ కళ్యాణ్ నేను కూడా ఒక హామీ ఇచ్చానని చంద్రబాబు నాయుడు చెప్పుకుంటూ వచ్చారు. ఎందుకు చంద్రబాబు నాయుడు ఇంత రియాక్ట్ అవ్వాల్సి వచ్చింది అని అంటే, ఏకంగా ఏబిఎన్ ఛానల్ డిబేట్లోనే జీవీ రెడ్డి అధికార ప్రతినిధి, తెలుగుదేశం పార్టీకి జాతీయ అధికార ప్రతినిధి, అతను నామినేటెడ్ పోస్ట్ రాకపోతే అసంతృప్తి ఉండటం ఒకటైతే, అసంతృప్తి అంశం ఒకటైతే, అతను చేసినటువంటి వ్యాఖ్యలు బహుశా చంద్రబాబు నాయుడు కోపం తెప్పించి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నా. అలాగే ఇంకెవరు చేయకూడదని ఉద్దేశంతోనే ఇంత కొంచెం గట్టిగానే చెప్పుంటారు చంద్రబాబు నాయుడు అని అనుకుంటున్నా. ఆయన మాట్లాడినటువంటిది ఏమిటి? చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిని కలవటానికి ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, మంత్రులకు కూడా సీఎంఓలో ఉండేటువంటి ముఖ్యమంత్రి పిఎస్గా ఉన్నటువంటి కబర్తి అనేటువంటి వ్యక్తి అసలు అవకాశం ఇవ్వటం లేదు. ఆయన దగ్గరికే వెళ్ళకపోతే, ఆయనకి సమస్యలు తెలియకపోతే, ఆయనకి అన్ని విషయాలు తెలియవు కదా, తెలియకపోతే ఎలాగ ఆయన చర్యలు తీసుకుంటారు అనేటువంటి విషయాన్ని చెప్పాడు. అంటే ఇది నామినేటెడ్ పోస్టులకు సంబంధించినటువంటి అంశంగా చూడటం కన్నా కూడా అసలు ఈ సీఎంను కలవటానికి ఎంపీ, ఎమ్మెల్యేలు, మంత్రులకే అవకాశం లేకపోతే ఇది గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి మీద వచ్చినటువంటి తీవ్రమైన ఆరోపణ కదా. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా అలానే చేస్తున్నాడు అనేటువంటి ప్రజల్లో కూడా ఈ వాదన వెళ్ళేదానికి అవకాశం ఉందిగా. అందుకోసమనే చంద్రబాబు నాయుడు వెంటనే రియాక్ట్ అయినట్టు ఉన్నారు. జీవీ రెడ్డి బయటికి మాట్లాడాడు, ఇప్పుడు కొమ్మారెడ్డి పట్టా లాంటి వాళ్ళు కూడా అసంతృప్తితో ఉన్నారు అనేటువంటి ఆయన అయితే మాట్లాడలేదు. కానీ ఇప్పుడు ఒక ఇంటర్వ్యూలో కూడా చూశాను, రఘురామకృష్ణరాజు కూడా ఆయన ఏం అసంతృప్తి వ్యక్తం చేయలేదు, కానీ ఆయన కూడా టీటీడీ చైర్మన్ కావాలని కోరుకుంటున్నారు. అదేవిధంగా ఇంకా లేకపోతే ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ వ్యవహారాలు చూసేటువంటి బాధ్యతలు కావాలని కోరుకుంటున్నారు. ఆయన అసలు ఎంపీ కావాలని అంటే నరసాపురానికి ఆ టికెట్ రాలేదు. ఇప్పుడు ఎలా గుండీలో ఎమ్మెల్యేతో సర్దుకున్నాడు, ఎమ్మెల్యే టికెట్తో. ఇప్పుడు తర్వాత పరిస్థితి ఏంటి అనేటువంటి దాని మీద ఒకవేళ మంచి పోస్ట్ ఇస్తే తీసుకుంటాను, నా స్థాయికి తగిన కాకపోతే నేను మాత్రం దండం పెట్టి ఊరుకుంటాను, అలాగా నాకేం అసంతృప్తి లేదు అనేటువంటి విధంగా పైకి మాట్లాడుతున్నారు రఘురామకృష్ణరాజు. మరి ఆయన టీటీడీ చైర్మన్ ఇంకొకళ్ళకి ఇచ్చి రేపొద్దున ఆయన ఢిల్లీలో ఆ విధంగా ఆంధ్రప్రదేశ్ వ్యవహారాలు ఇలాంటి ఏదైనా బాధ్యతలుగిన అప్పు చెప్పకపోతే ఇప్పుడు రఘురామకృష్ణరాజు లాంటి వాళ్ళకైనా ఒకసారి అసంతృప్తి వ్యక్తం చేయడం మొదలుపెట్టాడంటే అతను దాటిని తట్టుకోవటం ఎవరి వల్ల కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి 4 ఏళ్ల పాటు చుక్కలు చూపించాడు వాళ్ళ రెబల్ ఎమ్మెల్యే ఎంపీగా ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. ఇప్పుడు ఆల్రెడీ చంద్రబాబు నాయుడికి ఎంతో కొంత చిన్న చిన్నగా అప్పుడప్పుడు అంటిస్తానే ఉన్నాడు చురకలు. ఎందుకనంటే చంద్రబాబు నాయుడికి రాజులంటే కోపమనో లేకపోతే ఇష్టం లేదనో, అందుకని ఎవరికి ఒకళ్ళకి కూడా రాజులకు మంత్రి పదవి లేదని, అదేవిధంగా తనను కొట్టినటువంటి కేసు సంబంధించిన కస్టడీలు టార్చర్కి సంబంధించినటువంటి కేసులు ఐపీఎస్ఎల్ని ఎందుకు సస్పెండ్ చేయట్లేదు, ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, ఇలాంటి దాని మీద కొంత అసంతృప్తులు చిన్న చిన్నగా వ్యక్తం చేస్తూనే ఉన్నాడు. మరి ఆయనకు సంబంధించినటువంటి పోస్టులకి రాకపోతే ఇంకేం ఉన్నాడు. ఇలాంటి వాళ్ళు ఇంకా చాలామంది, నరసింహప్రసాద్ అనేటువంటి వ్యక్తి రైల్వే కోడూరు అతను ఇచ్చినటువంటి పోస్ట్ నాకు కాదని చెప్పి రాజీనామా చేసినటువంటి పరిస్థితి, శిష్ట్ల లోహిత్తు అతను కూడా రాజీనామా చేశాడు. ఇంకా చాలామంది అసలు మొదలైంది ఇప్పుడే 99 మందిని ప్రకటించింది, 20 కార్పొరేషన్లు ఇప్పుడే అసంతృప్తులు తీవ్ర స్థాయిలో ఉంటే భవిష్యత్తులో పరిస్థితి ఏంటి అని. ఇది ఓన్లీ తెలుగుదేశానికి సంబంధించినటువంటి విషయం. మొత్తం 20 కార్పొరేషన్లో 16 తెలుగుదేశం తీసుకున్నది, జనసేనకు 3 ఇచ్చారు, ఒకటి బీజేపీకి ఇచ్చారు. అది కూడా పాత తెలుగుదేశం నాయకుడు లంకా దినకర్కి, ఇప్పుడు బీజేపీలో ఉన్నారు. ఈ అంశాల మీద మరి అంతర్గత కుమ్ములాటలు మిగతా మిత్ర పక్షాలతో ఏమన్నా వస్తాయి అనేటువంటి ఆందోళన కూడా తెలుగుదేశం పార్టీకి ఉంటే ఉండొచ్చేమో. బహుశా ఇలాంటి విమర్శలను బహుశా చంద్రబాబు నాయుడు ఖాతరు చేసేటువంటి అవకాశం ఉండకపోవచ్చు. అసంతృప్తులుగానే ఆగ్రహావేశాలకే అసలు స్పేసే ఇచ్చేటువంటి అవకాశం ఉండదు.